అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలా టేస్టీ అయిన ఫిష్ కర్రీ అక్క మా అక్క చేస్తున్నారు. దాంట్లో ఆయిల్, ఆయిల్లో ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక టమాటో ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే ఉప్పు పసుపు వేసి కొంచెం ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పే పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దాంట్లోనే నాలుగైదు టమాటాలు పేస్ట్ లాగా చేసుకొని మనం పచ్చి టమాటాలు కూడా పచ్చి టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. గ్రేవీ అంతా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకి ఇక్కడైతే మేము పండుగొప్ప చేపలు తీసుకున్నారండి. కేజీన్నర చేపలు. కేజీన్నర చేపలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకుని నానబెట్టుకోవాలి. చేపలు అనేది మనము కొంచెం ఉప్పు పసుపు మజ్జిగ వేసి కడుక్కుంటే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. గ్రేవీ బాగా దగ్గర ఉడికిన తర్వాత మనకి టమాటా అది ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత కొంచెం రెండు స్పూన్ల కారము, తగినంత ఉప్పు బాగా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే గరం మసాలా పౌడరు, అలాగే ఫిష్ మసాలా పౌడర్ కూడా వేసుకొని జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. మేము మీకు సరిపడా వేసుకోండి. ఇక్కడైతే రెండు స్పూన్ల గరం మసాలా, అలాగే రెండు స్పూన్ల ఫిష్ మసాలా అయితే వేసాము. దాంట్లోనే కొంచెం మీరు మామూలుగా ఆయిల్లో కొంతమంది అయితే ఫిష్ పులు చేపల పులుసుకి మెంతులు వేసుకుంటాం. దీని ఇక్కడైతే అక్క కసూరి మేతి వేశారు. ఇది కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఫ్రై బాగా కలుపుకున్న తర్వాత ఇలా గ్రేవీ బాగా చిక్కగా రెడీ అవుతుంది. ఇప్పుడైతే చింతపండు పులుసు మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండును కూడా గుజ్జు వేసుకోవాలి. ఈ పులుసు మనం సరిపడా పులుసుకు సరిపడా వాటరు ఇవన్నీ యాడ్ చేసుకొని మామూలుగా పులుసు అనేది ఉడికించుకోవాలి. పులుసు అంతా దగ్గరగా ఉడికి కొంచెం బాగా ఉడికినప్పుడు దీంట్లోనే కొంచెం మనం ఉప్పు పసుపు అని సరిపోయినాయి అని చెక్ చేసుకోవాలి. పులుసు ఉడికిన తర్వాత ముక్కలు వేయకముందే ఇలా వేసిన తర్వాత దీంట్లోనే కొంచెం మళ్ళీ ఉప్పు కొంచెం కారం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. పులుపుని అడ్జస్ట్ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఏదైనా మనకి పులుసు అనేది అన్ని ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా ఉంటేనే, బ్యాలెన్స్గా ఉంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా పులుసు మరిగిన తర్వాత మనం ఒక చేప ముక్కలు కూడా కడిగి ఉంచుకున్న చేప ముక్కలు వేసుకొని ఉడికి ఒక్కొక్కటిగా వేసుకొని ఉడికించుకోవాలి. చేప ముక్కలు మనకి చాలా తొందరగానే ఉడుకుతాయండి చేపలు అయితే. ఇంకా ఇలా పులుసు అంతా మ ముక్కలకు పట్టే విధంగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఒక మనకి ముక్క అనేది మెత్తబడితే మనకి ఒక టెన్ మినిట్స్లో ముక్క అనేది రెడీ మెత్తగా అయిపోతుందండి. ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.